హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మన ఛానల్లో ఏం చూడబోతున్నామంటే ఒక మాల గురించి అండి. అద్భుతమైన మాల, చాలా విశేషమైన మాల. ఈ మాలను కనుక ప్రతి ఒక్కరు మన ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకి నెగిటివ్ ఎనర్జీని వెళ్ళగొట్టేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి ఈ మాల. అంటే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందనుకోండి, అలానే ఏమన్నా చెడ్డ శక్తులు ఉన్నాయి అనుకోండి, ఈ మాల గ్రహించేసి మనకి మంచి పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది అనమాట. అలాంటి మాలను పెట్టుకోవడంలో తప్పేం లేదు కదా. ఈ మాల కాస్ట్ ఎక్కువ అంటే లేదండి, చాలా తక్కువ. ఎంతని చెప్తా నేను. అలాంటి మాల గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి ఈరోజు మన వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన వీడియోలో, మన ఛానల్లో, సారీ అండి, వస్తాయి. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? ఇప్పుడు చూద్దాం మనం ఏంటి ఆ మాలని. ఈ మాల వచ్చి thamaramala అండి. ఎవరికి ఇది ఎక్కువగా ఇష్టపడతారు? ఈ తామరని, తామర పువ్వుని ఎక్కువగా ఇష్టపడేది మహాలక్ష్మి అన్నమాట. మహాలక్ష్మి అమ్మవారి ముందు మనం ప్రతిరోజు తామర పువ్వులు పెట్టి పూజ చేసుకున్నట్లయితే మన ఇల్లు చాలా అభివృద్ధిలోకి వస్తుంది. ఆ అమ్మవారికి చాలా ఇష్టమైనవన్నీ తామర పువ్వులు. సరే, రోజు మనకు తామర పువ్వులు లభిస్తాయి అంటే లభించవు, కష్టం కదా, దొరకవు. అలాంటప్పుడు ఎలా మనం పూజ చేసుకోవాలి తామర పువ్వులు పెట్టి అని అనుకున్నప్పుడు తామర పువ్వుల్లో నుంచి వచ్చిన సీడ్స్తో మాల చేసి అమ్ముతారండి. ఈ పువ్వులో నుంచి వస్తాయంట సీడ్స్, దాంతో మాల చేసి అమ్ముతారు. అలాంటి మాలను కొని మనం lakshmidevi ముందు ఒక గాజు బౌల్లోనో, మీరు ఉన్న వాళ్ళైతే వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు. నేను వచ్చి గాజు బౌల్లోనే పెట్టానండి, ప్లాస్టిక్ వాటిలో పెట్టకండి. గాజు బౌల్లో పెట్టి చక్కగా పువ్వులు అక్షంతలు అన్నీ పెట్టుకొని అమ్మవారి ముందు పెట్టినట్లయితే మీరు రోజు తామర పువ్వులతో పూజ చేసినంత విశిష్టత మీకు లభిస్తుంది అన్నమాట. దానివల్ల కలిగే ప్రయోజనాలన్నీ మీకు లభిస్తాయి. అందుకని మేమేం చేసామంటే చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నామండి, మాకు దొరకలా. ఆన్లైన్లో ఉందంట thamaramala. మీరు కావాలంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకొని తీసుకోవచ్చు. మాకొచ్చి మేము ఎవ్రీ వీక్ సాటర్డే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం కదా, ఆ గుడి ముందు చూసారంటే చిన్న టూరిజం ప్లేస్ లాగా ఉంటుందండి. ఎందుకంటే ఆ గుడి వచ్చి మార్కెట్కు పక్కన ఉంది. ఇక్కడ దొరకని వస్తువులని ఏముండవు. ఒకరోజు నేను వీడియో తీసి మీకు పెడతాను. అన్నీ సమస్తం దొరుకుతాయి. గుడి ముందు అన్ని పసుపు కుంకాలు, ఈ మాలలు అన్నీ అమ్ముతారనమాట.
అక్కడికి వెళ్ళి మేము అడిగితే ఫస్ట్ కొంత టైం ఇవ్వండి, మేము వెళ్ళి తీసుకురావాలి, షాప్లో లేదన్నారు. మేము గుడికి వెళ్ళి వచ్చేలోపు తీసి పెడతామన్నారు. వెళ్ళి వచ్చేలోపు తీసుకొచ్చి పెట్టారండి. అంత విశిష్టమైన మాలని చాలా రోజులుగా ట్రై చేస్తున్నాం, మర్చిపోతున్నాం అడగడానికి. ఈసారి ఎలా అన్నా తెచ్చుకోవాలని సాటర్డే రోజు తెచ్చుకున్నామండి. మేము తెచ్చి పూజలో పెట్టుకున్నాం. మన తమిళ న్యూ ఇయర్ వచ్చింది కదా, అందుకని సాటర్డేనే మేము పూజలో పెట్టేసాం. అయితే ఈ మాలని ఎప్పుడు పెట్టాలంటే థర్స్డే రోజున పెట్టుకోవాలి. పూజ చేసి ఆ రోజు పెడితే చాలా విశిష్టత అనమాట. ఎందుకు థర్స్డే అంటే యాక్చువల్గా థర్స్డేని వచ్చి లక్ష్మీవారం అంటారు. మనం శుక్రవారమే మహాలక్ష్మి పూజ చేస్తాం. శుక్రవారం వచ్చి శుక్ర భగవానికి విశేషమైన రోజు, థర్స్డేనే మహాలక్ష్మికి విశేషమైన రోజు అని చెప్తారండి. ఆ రోజు ఈ మాలని నేను చెప్పినట్టు గాజు బౌల్లోనో లేకపోతే వెండి గిన్నెలోనో పెట్టుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటుంది. అమ్మవారి ముందు పెట్టి ప్రతిరోజు దీపం వెలిగించండి, మీ ఇల్లు సుభిక్షంగా ఉంటుందండి. అలానే ఇంకొన్ని చోట్ల ఈ thamaramala కాకపోయినా కూడా ఇవి సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక 5 తెచ్చుకొని ఆడ్ నెంబర్లోనే తెచ్చుకోవాలి, ఈవెన్ నెంబర్లో తెచ్చుకోకూడదు. తెచ్చుకొని మొగలి రేకులు ఉన్నాయి కదండి, దాంతో తయారు చేసిన నూనె ఉంటుంది, మొగలి రేకుల నూనె అన్నమాట. అది నాటు మందు షాప్లో కూడా దొరికింది. ఆ నూనెలో పెట్టేసి ఈ 5 సీడ్స్ని నూనెలో పెట్టేసి పూసల్లానే ఉంటాయి, పెట్టేసి అలానే వదిలేసి తర్వాత తీసేసి, ఇప్పుడు చదువు రాలేదనుకోండి, మన పిల్లలకి సరిగ్గా చదవడం లేదన్న అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒక బాక్స్లో పెట్టేసి, ఇందులో పెట్టారు కదా, బాగా ఊరిన తర్వాత తీసేసి ఆ బాక్స్లో పెట్టి బ్యాగ్లో పెట్టామనుకోండి, పిల్లలకి మంచిగా చదువుతారని చెప్తున్నారు. అలానే మన దగ్గర డబ్బు వచ్చినా కూడా నిలవదు, డబ్బు సరిగ్గా రావట్లేదు అన్నప్పుడు ఒక గిన్నెలో, చిన్న వెండి గిన్నె కానీ గాజు బౌల్లో కానీ వేసేసి ఇలానే ఇవి విడిగా సీడ్స్ అన్నీ ఆ మొగలి రేకల నూనెలో ముంచిన తర్వాతే తీయాలి, అప్పుడే సుగంధం బాగా విరజల్లుద్ది. అందుకని ఒక చిన్న గిన్నెలో పెట్టేసి బీరువా లాకర్లోనే, మీరు మనీ ఎక్కడ పెట్టుకుంటారు, డబ్బులు ఒక చోట పెట్టుకుంటారు కానీ దాని పక్కన ఓపెన్గా పెట్టాలి, బాక్స్ క్లోజ్ చేయకూడదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం క్లోజ్ చేసి పెట్టాలి, ఎందుకంటే పడిపోతాయి కదా బ్యాగ్లో. ఇప్పుడు మనం మనీ ఎక్కడ పెడతామో అక్కడ ఓపెన్లో పెట్టాలి. పెట్టినట్లయితే మనీని అట్రాక్ట్ చేసి మనకి మనీ అనేది, డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇన్ని రోజులు డబ్బు దొరకకుండా మనం చాలా కష్టపడి ఉంటాం కదా, అయితే ఇవి పెట్టిన తర్వాత అది ఏ రూపాన అమ్మవారు ఎలా ఇస్తారని మనకు తెలియదు, డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంకోటి వచ్చి చాలామందికి వివాహం జరగకుండా కష్టపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు విడిగా ఈ పూసలను పెట్టేటప్పుడు మొగలి రేకు నూనెలోనే పెట్టి పెట్టాలి, ఎక్కడ పెట్టినా సరేనండి. ఇప్పుడు ఈ పూసలను తీసేసి మనం ఒక బాక్స్లో పెట్టేసి, మన జాతక బుక్ ఉంటుంది కదా, జాతకం రాయిస్తాం కదా, ఒక పుస్తకం అనేది ఉంటుంది, ఒక బ్యాగ్లో పెట్టుకొని ఉంటాం కదా, ఆ బ్యాగ్లో ఈ బాక్స్ క్లోజ్ చేసి అయినా పెట్టవచ్చు. ఇది అక్కడ పెట్టినా లేకపోతే ఓపెన్ చేసి ఇలా నుంచోబెట్టి పెట్టినా కూడా తొందరలో వివాహం జరిగిద్దండి. కొన్ని అడ్డంకులు వచ్చి వివాహం జరగకుండా వెనక్కి వెళ్ళిపోతుంటుంది. అన్ని క్వాలిఫికేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, అయితే పెళ్ళి కుదరదు. ఎందుకు కుదరట్లేదు, ఎందుకు కుదరట్లేదు అని అనుకుంటాం. కొన్ని అడ్డంకుల వలన కుదరదు. ఈ కనుక ఆ బ్యాగ్లో పెట్టేసి మనం పెట్టినట్లయితే వివాహం కూడా తొందరగానే కుదిరిద్ది. అలానే కొంతమంది దంపతులకి సంతాన భాగ్యం ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు కూడా ఇలా ఓపెన్ బాక్స్లో పెట్టేసి మన బెడ్రూమ్లో షెల్ఫ్లు కానీ ఏదో ఒకటి ఉంటుంది, అల్మారా ఏదో ఒకటి ఉంటుంది, అక్కడ బెడ్ దగ్గర పెట్టకూడదు, పక్కన అలా పెట్టినట్లయితే కొన్ని రోజులకి సంతానం లేని వాళ్ళకు కూడా సంతాన భాగ్యం కలిగిద్దని చెప్తున్నారు. అంత మహాత్మం ఉన్నాయి ఈ సీడ్స్ కండి. అప్పుడు మనం కొనుక్కోవచ్చు కదా, తప్పులేదు కదా. ఇంకోండి నేను కొనుక్కొచ్చాను. అయితే మీరు థర్స్డే పెట్టుకోండి, సరేనా? పూజ రూమ్లో థర్స్డే పెట్టుకోండి. ఇదిగోండి, ఇది వచ్చి 54 ఉంటాయి ఈ పూసలు. అలానే 108 ఉంటుంది. మేము వచ్చి 108 ఉన్నది తీసుకున్నాము. ఇదిగోండి, మాల్లో ఏమైనా ఇలా వస్తుంది. మనం విడిగా బాక్స్లో వేసి పెట్టేటప్పుడు ఆడ్ నెంబర్లో తీసుకోవాలి, 5 7 అలా 5 తీసుకోండి చాలు. ఇదిగోండి ఈ మాల, చాలా విశిష్టమైన మాలండి. చూసారు కదా, ఇది 108 ఉంటుంది. ఇంకొక విషయం ఏమంటే ఈ మాలతో మనం ప్రతిరోజు ధ్యానం చేసుకోవచ్చు. ఎలా అని కూడా చెప్తాను. ఇదిగోండి అక్షంతలన్నీ వేసి పెట్టాము. చూసారా, ఇక్కడ వాళ్ళే ఒకటి ఇచ్చేశారు. మనం ఇలా పెట్టి ఈ చేత్తో ఇలా అంటూ పూసలను కౌంట్ చేస్తూ 108 టైమ్స్ నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః ఇలా 108 టైమ్స్ చెప్పినట్లయితే, ఇదిగోండి ఉంది కదా, ఇలా ఇలా అంటూ 108 టైమ్స్ చెప్పి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. మనకి ఇదే గుర్తు, లేకపోతే ఇలా ఉంటే మనకు తెలియదు కదా ఎక్కడ స్టార్ట్ చేసాం, అందుకని ఇది ఇచ్చారు. 108 టైమ్స్ చెప్పినట్లయితే మీకు చాలా మంచిదండి, మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. అలానే lakshmidevi మంత్రం కూడా చెప్తూ 108 టైమ్స్ ఈ మాలని ఇలా ఇలా అంటూ చెప్పుకోవచ్చు. మనం ఓపికను బట్టి చెప్పినట్లయితే మీకు చాలా మంచివి జరుగుతాయి, మంచి విషయాలే జరుగుతాయి. ఎప్పుడైతే ఈ మాల మీ దగ్గరకు వచ్చేసిందో మీ ఇంట్లో ఇంక మేట అన్నీ మంచిగా జరుగుతాయి. చెడు ఉన్నా కూడా అబ్జర్వ్ చేసేసి మనకి ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఇలాంటి మాలని పెట్టుకోవడం వల్ల తప్పులేదు కదండి. దీని ఒక కాస్ట్ వచ్చి 120నో 28 సరిగ్గా గుర్తులేదు, మా అమ్మాయి ఇచ్చింది మనీ. అయితే అంతే 130 లోపల ఒకటి ఉంటే 20 ఉంటుంది, లేదా 128 ఉంటుంది, అంతేనండి. ఇచ్చి తెచ్చుకున్నాం. చాలా రోజులు కుదరట్ల, ప్రతి దానికి ఒక టైం అని ఉంటుంది. తెచ్చి పెట్టుకున్నాము. ప్రతిరోజు చక్కగా పూజ చేసుకోవచ్చండి. అలానే lakshmidevi ఫోటో లేకపోతే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు తెచ్చిపెట్టుకోండి. ఇంట్లో ప్రతి ఇంట్లో lakshmidevi ఫోటో ఉండాలి. ఆ ఫోటో ఎలా అంటే గ్రీన్ కలర్ శారీలో కూర్చొని ఉంటారు. నా ఎదురుగా ఉన్నారు అందుకే చూస్తున్నా, కూర్చొని ఉన్నారా అని. కూర్చొని ఉంటారు.
గ్రీన్ కలర్ శారీ. ఒక్కొక్క ఫోటోకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఇంతకుముందు మన ఫస్ట్ ఛానల్లో నేను వీడియో చేశాను, ఏ ఏ ఫోటోకి ఏ ఏ కలర్ శారీ కట్టుకుంటే ఏంటని. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు గ్రీన్ కలర్ శారీ ఉన్నది తెచ్చిపెట్టుకోండి. కూర్చొని ఉంటారు అమ్మవారు. దాని ముందు ఈ మాలను పెట్టి ప్రతిరోజు పూజ చేసుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలానే మనీ ఉన్న దగ్గర పెట్టుకోండి. గోల్డ్ ఉన్న దగ్గర పెట్టుకున్నా కూడా గోల్డ్ లభిస్తుంది అంటారు. ఇది నవ్వే విషయం కాదండి. ఇది చాలామంది చెప్పారు, మాకు చాలా రోజులుగా చెప్తున్నారు. ఆ తర్వాత నేను కూడా చూశాను, నిజమేనా అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, అంత విశేషమైందని. మీరు తెచ్చిపెట్టుకొని, ఇవి తామర పువ్వులు లేని దొరకవు కదా, అందుకని ఇలా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. మంత్రాలు జపిస్తూ కూడా ఈ మాలని రోజు ఇలా అంటే చాలా మంచిది. ఇంకొక విషయం వచ్చి మనం మాలగా కూడా వేసుకోవచ్చు, ఒక దండలాగా కూడా వేసుకోవచ్చు. మగవాళ్ళు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఆడవాళ్ళు వచ్చి పీరియడ్స్ అప్పుడు వేసుకోకూడదు, ఒకరోజు ముందే తీసి పెట్టేయాలి. మీకు పలానా రోజు అని తెలిస్తే 2 రోజుల ముందే తీసి పెట్టేయండి మాలని. అన్నీ అయిపోయిన తర్వాత శుభ్రంగా తలస్నానం అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ధరించండి. అలా నాన్ వెజ్ తినబోతున్నామంటే ఒకరోజు ముందు తీసి పెట్టేసి నాన్ వెజ్ తిన్న తర్వాత తలస్నానం చేసి చక్కగా ధరించుకోండి. బీపీ, షుగర్ అన్నిటిని కంట్రోల్ చేస్తుందంట ఈ మాల. అలానే ఇంకేదన్నా చెడు విషయాలకు వెళ్ళేటప్పుడు మాలను తీసి పెట్టేసి మళ్ళీ శుభ్రంగా అయిన తర్వాత ఒక రోజు తర్వాత వేసుకోండి. వంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలానే చాలామంది చేస్తున్నారండి. మీరు కూడా ఫాలో చేయండి. నచ్చినట్లయితే మూఢ నమ్మకం అనుకుంటే వదిలేసేయండి. లేదు మేము కూడా పెట్టుకుంటాం, ఎంతో వేస్ట్ ఖర్చులు పెడుతున్నాం ఇంతే కదండి, తెచ్చి పెట్టుకుంటాం అనుకున్నట్లయితే పెట్టుకోండి. అలానే విడిగా సీడ్స్ కావాలంటే అమ్ముతారు. మొగలి రేకల ఆయిల్ కూడా తెచ్చుకొని అందులో పెట్టేసుకొని ఇది చేసుకోండి. ఇది అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి క్లీన్ చేయాలండి. ఎలా అంటే వేప నూనె ఉంటుంది కదా, వేప నూనెలో పెట్టేసి శుభ్రంగా తుడిచేసి ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత మళ్ళీ తెచ్చి మనం పూజ రూమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే బ్యాక్టీరియా ఫామ్ అయిద్దని చెప్తున్నారు. మామూలుగా నీళ్ళల్లో కూడా కడిగేసి బాగా శుభ్రంగా తుడిచేసి ఎండలో పెట్టేసి బాగా ఎండిన తర్వాత తెచ్చిపెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు చేయాలి అలా. ఇదేనండి ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది. మనం తెచ్చిపెట్టుకుందాం అందరికి ఎందుకులే అని గమ్మునుండే వాళ్ళు ఉంటారు, చెప్పరు ఇలాంటి సీక్రెట్స్ అన్నీ. మీరు మన ఫ్యామిలీలో ఒకళ్ళే కదా, అందుకని మీకు తెలియజేస్తున్నా. నచ్చినట్లయితే తప్పకుండా కొనుక్కోండి. ఇదే ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను ప్లాన్ చేసుకున్నా పెడతానండి. తప్పకుండా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.